చెక్ చేసుకుంటే నిన్న జాండీస్ అనేది రిపోర్ట్ వచ్చింది సార్.
ఇప్పుడు 50 మంది కేసులు రిప్రజెంటివ్ ఉన్నాయి ప్రజెంట్గా.
వాసన వాసన లాట్రూన్లో మొత్తం వచ్చి మా ఇంట్లో వస్తున్నాయి సార్. వర్షం పడ్డప్పుడు వాటర్ ఎక్కువై ఇంట్లో పట్టక వచ్చి ఇళ్ళలో వస్తున్నాయి సార్. వాసన మా పరిస్థితి గిట్టిన సార్.
Karimnagar జిల్లా వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో నాగరాజు మాదిరిగానే కొంతకాలంగా వరుసగా చాలామంది పచ్చకామర్ల బారిన పడుతున్నారని, వారిలో యువకులు, చిన్నపిల్లల సంఖ్యే ఎక్కువ అని కొందరు గ్రామస్తులు బీబీసీతో చెప్పారు.
జాబ్ చేస్తాను హైదరాబాద్లో. అయితే మొన్న రాఖీకి రావడం జరిగింది. రావడం వచ్చిన తర్వాత వచ్చి ఒక 2 డేస్ ఉండి వెళ్ళిపోయినా. 2 డేస్ ఉండి వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజు గ్యాప్ తర్వాత చిన్న ఫీవర్ స్టార్ట్ అయింది. బెద్దిగల జాండీస్ అయ్యింది అంటున్నాను. చెక్ చేసుకుంటే నిన్న జాండీస్ అనేది రిపోర్ట్ వచ్చింది సార్. మొన్న అంతకుముందు అవి ఇవి మొత్తం కలిపి 30-35 దాకా మొత్తం అవుతున్నాయి సార్. అన్ని ఖర్చులు అవుతున్నాయి. కడుపు ఉబ్బరంగా ఉండడం, నీరసంగా ఉండడం, కళ్ళ నిలవడం, ఆకలి లేకపోవడం ఇట్లా జరుగుతుంది సార్. ఇదంతా.
అయితే ప్రభుత్వ వైద్యులు మాత్రం ఇక్కడి వారికి వస్తున్నది సీజనల్ జ్వరాలేనని చెబుతున్నారు. ఈ గ్రామంలో నెలకొన్న అపరిశుభ్ర వాతావరణమే అనారోగ్యాలకు కారణమవుతుందని ఊరివాసులు అంటున్నారు. గ్రామంలో డ్రైనేజీ, రక్షిత నీటి సరఫరా వ్యవస్థ నిర్వహణలో లోపాలున్నట్టుగా బీబీసీ పరిశీలనలో తేలింది. ఆగస్టు 21న ఈ గ్రామాన్ని బీబీసీ సందర్శించింది.
1000 కుటుంబాల నీళ్ళన్నీ ఈడికే వస్తాయి సార్. ఇక్కడ స్టాప్ అవుతాయి. దీని తర్వాత వాళ్ళది పట్టా భూమి అని అతను దాంట్లోకి నీళ్లు వెళ్ళనిస్తలేడు.
నా ఇంటి చుట్టూ మొత్తం చాలా ఊరు నీళ్ళని వచ్చి ఇగో ఇక్కడనే వదిలిపెట్టిర్రు. ఈ డ్రైనేజీకి రోడ్డు పైన కట్టాలి, కట్టక ఇక్కడనే వదిలిపెట్టిర్రు. మాకు దోమలు, ఈగలు, విషజ్వరాలు వచ్చి మేము హాస్పిటల్ పాలవుతాం.
మా వారకైతే మాకు ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు. ఆ దోమలకు, ఆ వాసనకు మా ఇంటి ముందరికి వచ్చిన వాళ్ళు అందరూ ముక్కులకు బట్టలు పెట్టుకొని వస్తారు, కానీ మంచిగానైతే పోతారు. బాగా నొప్పులు అంటే నొప్పులు, కూర్చుంటే లేవరాదు, ఎత్తే కూర్చోరాదు. మా ఆయనకు మంచిగా లేడు, నాకు మంచిగా లేడు. మా కొడుకు సుధా ఇప్పుడు ఆయన అసలు ఆ కూరగాయలు తిండే, ఆయన డాక్టర్ వద్దన్నాడట. ఇప్పుడు నెల రోజులు పత్తెవే.
గ్రామంలో పారిశుద్ధ్య సమస్య గురించి పంచాయతీ కార్యదర్శితో మాట్లాడేందుకు బీబీసీ ప్రయత్నించగా తాను సెలవులో ఉన్నానని ఆయన చెప్పారు. గ్రామస్తుల ఆరోపణలపై స్పందన కోసం కరీంనగర్ జిల్లా పంచాయతీ అధికారి జగదీశ్వర్ను బీబీసీ సంప్రదించింది. బేతిగల్లో పచ్చకామర్ల వార్తల నేపథ్యంలో గ్రామంలో ప్రత్యేక శానిటైజేషన్ డ్రైవ్, నీటి నమూనాల సేకరణ చేపట్టామని, ప్రస్తుతం అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని ఆయన ఫోన్లో తెలిపారు. గ్రామ పంచాయతీ పాలకవర్గం లేకపోవడంతో తమ కష్టాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదని గ్రామస్తులంటున్నారు. ఆగస్టు 17 నుంచి గ్రామంలో అధికారులు ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. బేతిగల్ గ్రామ జనాభా సుమారు 3000. గ్రామస్తులు చెబుతున్న దాని ప్రకారం ఈ మధ్యకాలంలో ఇక్కడ 50 నుంచి 70 మందికి పచ్చకామెర్ల వ్యాధి వచ్చింది. వారంతా గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటుకు ముందు బయటి ప్రాంత ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకున్నారు. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాక గ్రామంలో ఇంటింటి ఫీవర్ సర్వే చేశారు. ఈ సర్వేలో భాగంగా సుమారు 350 మంది రక్త నమూనాలు సేకరించినట్టు డాక్టర్లు చెప్పారు. తమ టెస్టుల్లో ఎవరికీ జాండీస్ తేలలేదని, సీజనల్ జ్వరాల లక్షణాలు మాత్రమే కనిపిస్తున్నాయని డాక్టర్లు చెప్పారు. గతంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన వారిలో ప్రస్తుతం నలుగురికి మాత్రమే ఆ వ్యాధి లక్షణాలున్నాయని డాక్టర్లు చెప్పారు.
మేజర్గా ఇది సీజనల్ అండ్ ఈ హెవీ రీజన్స్, రైనీ సీజన్స్ వల్ల వాటర్ అండ్ ఫుడ్ కంటామినేషన్ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతుంది. మేము హౌస్ టు హౌస్ ఇప్పటికీ 350 house to house surveys చేశాము. అందులో అయితే ఫ్రెష్లీ డిటెక్టెడ్ కేసెస్ లేవు. మన నోటీస్కి వచ్చింది మాత్రం ఓన్లీ 4 కేసెస్ అండి. ఈ జాండీస్ అనేది ఒకటేసారి అక్యూట్ ఆన్సెట్ ఉంటుంది, తర్వాత స్లో రిజాల్వింగ్ స్టేట్లో ఉంటుంది. శాంపుల్స్ కలెక్ట్ చేసి శాంపుల్ రిజల్ట్స్ చూసిన తర్వాత కూడా అవి నార్మల్గానే ఉంటున్నాయి. జనరల్లీ సీజనల్ ఫీవర్స్ లాగా ఉన్నాయి. విలేజెస్కి చెప్పేది ఏంటంటే బయట ఫుడ్ తినకూడదు, ప్లస్ నాన్ వెజ్ ఈ సీజన్లో నాన్ వెజ్ తినకపోవడం బెటర్. వాటర్ని హీట్ చేసి తర్వాత బాయిల్ చేసి కూల్ చేసిన తర్వాత తాగాలి. ప్లస్ ఇది సీజనల్ డెంగ్యూ మలేరియా సీజన్ కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే మన పరిసర ప్రాంతాల్లో నీటి నిల్వకుండా చూసుకోవాలి.
ఈ గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు సరఫరా అవుతున్నాయని, వాటిలో ఎలాంటి సమస్య లేదని అధికారులు అంటున్నారు.
ఓహెచ్ఎస్ఆర్లో బిఫోర్ ఫిల్లింగ్, తర్వాత ఓహెచ్ఎస్ఆర్ ఫిల్ చేసినాక తర్వాత రెండోది ఏంటంటే మన ట్యాప్ కనెక్షన్ దగ్గర శాంపుల్స్ కలెక్ట్ చేయడం జరిగింది సార్. ఇప్పటి వరకు ఇప్పటికున్న సమాచారం ప్రకారం సార్, ప్రాబ్లం వాటర్కి సంబంధించి మిషన్ భగీరథ వాటర్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది